Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్ అలాగే కలకడ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 24వ తేదీ జూన్ నెల. ముందుగా మనము బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము.
ఈరోజు కలకడ టమోటా మార్కెట్లో 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలి టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 600 రూపాయల నుంచి ప్రారంభమైనాయి.
ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 750 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే ఇప్పటి వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది.
ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 1100 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది.
100 rupees to 750 rupees top price in Bagepalli tomato market.
600 rupees to 1100 rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం టమోటా మార్కెట్లో ఈరోజు 15 కిలోల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 400 రూపాయల నుంచి ప్రారంభమైనాయి.
ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే కలకడ టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే 15 కిలోల బాక్సు ప్రారంభ కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 750 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 100 rupees to 750 rupees top price in Kalakada tomato market. Okay friends, ఇవి ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్ అలాగే కలకడ టమోటా మార్కెట్లో టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.